అయితే మనము ఇప్పుడు నిరంతరము ఒక శాస్త్రాన్ని పొడుస్తాం, దాని తాత్పర్యం మనకు తెలియాలి. ఏదైనా సరే దాన్ని దాని అర్థం చెప్పితేనే ఆ శాస్త్రాన్ని మనం పడాలి. అయితే ఇప్పుడు ఒక కే ఒక ఇతిహాస కథ ఉంది, దాన్ని మీకు చెప్తాను. ఒక కీటకమైనటువంటి దోమ, మనకి మన చుట్టే శత్రువులు ఉంటారు. శత్రువులు మనకి ఎప్పుడూ లేకపోరు. తల్లికి పిల్లే శత్రువు, మొగుడికి పెళ్ళమే శత్రువు. కాబట్టి ఇప్పుడు ఒక కీటకమైనటువంటి దోమ ఉంది. అది ఎలాగా ఆడుకుంటుంది. ఆడుకున్న సమయంలో ఒక తూరేగొచ్చి దాన్ని తినేసింది దాని ఆహారం కోసం. ఇది ఆహారం అయిపోయింది. అది సంతోషంగా వెళ్ళి ఒక గోడ మీద ఓలింది. గోడ మీద ఓలితే గోడను పాకురుతున్నటువంటి తొండొచ్చి ఆ ఒక్క తూరేగని తినేసింది. తినేసి ఆ తొండ అన్నది సంతోషంగా ఈవేళకి ఆహారం అయిపోయింది, మరి ఏం ఇబ్బంది లేదనుకొని అలా సంతోషంగా ఆ గోడ మీద సాగుతుండగా ఈలోగా ఎక్కడి నుండో ఒక పాము వచ్చింది. పాము వచ్చి గబగబా తొండను తినేసింది. ఇప్పుడు ఆ సంతోషంగా పాము ఈ పూటకు ఆహారం అయిపోయింది నాకు అని చెప్పేసి సరదాగా వెళ్తుంది. అలా వెళ్తున్న సమయంలోన ఒక ఎక్కడి నుండి వచ్చిందో ఒక గ్రద్ద పాముని తన్నికిపోయింది. చెట్టు మీదకి పట్టుకెళ్ళి చక్కగా తినేసింది. ఈ పూటకు నా నాకు ఆహారం అయిపోయింది, ఇంకా నిర్మలంగా ఉంది ఆ గ్రద్ద కూడా. ఇలాంటి సమయంలోన సంతోషంగా ఉన్నటువంటి సమయంలో నా గ్రద్ద ఒక ఉడిగెల్లోన వచ్చింది. ఉడిగెల్లోన వస్తే అది ఆ చలికి రెక్కలు ఇరిగి చచ్చిపోయింది. అందుకే వెయ్యి గొడ్డులు తిన్ని రాంపోతూ ఒక ఒడిగెల్లోనికి బలైపోద్దరా అంటాం. ఇది దీని తాత్పర్యం. దేనికైనా సరే శత్రువు ఉండకపోడు, ఇక నాకు భయం లేదు అనుకోవడం మన అమాయకత్వం. మన చుట్టే మన శత్రువులు ఉంటారు కాబట్టి మనము కూడా చాలా జాగ్రత్తగా మెసులుకొని అన్యులకు మనం శత్రువులు కాకుండా మెసలాలి. ఇది దీని తాత్పర్యం.